బాగుంటారా? ఆసరా, చేయూత, పెన్షన్, రైతు భరోసా, డ్వాక్రా, రైతు భరోసా, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ రెండు లక్షల ముప్పై మూడు, ఒక లక్ష డెబ్బై మూడు, నాలుగు వస్తున్నది. నాలుగు లక్షలు సంతోషమా? ఎవరు పంపించినారా? ఓటు ఎవరికి వేస్తావా? అవునా? పట్టుకో, నీలాగ విశ్వాసం ఉంటే చాలు. ఆరు లక్షలు ఇంత పట్టుకో. ఉందా మాట్లాడి వేస్తా ఓటా?
ఓటు ఆయనకు డబ్బులు ఇచ్చి రెండో వాళ్ళకి ఏళ్ళు ఇచ్చిన ఒకటి.
చంద్రబాబు నాయుడు పదివేలు ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇస్తా.
ఈయన
ఆ కర్రతో కొట్టినట్టు మన ఏం పక్క.
ఒకరి దగ్గర తీసుకున్న దాన్ని కాదు, ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఆత్రాన ఈయన తీసుకొని ఆయనకి.
తీసుకో సార్, మేము మేము తీసుకో మా అమ్మ సార్.
ఎవరు పంపిస్తున్నారు పెన్షన్? ఎవరు పంపిస్తున్నారా?
జగన్
ఓటు ఎవరికి వేస్తావా? ఓటు ఎవరికి వేస్తావా?
మనోడికే వేస్తా.
అదే మా ముసలాయన కూడా అదే, ఇప్పుడు నేను కూడా అదే అంటున్నాను.
ముసలాయన కూడా ఆయనకే కదా.
బాగుంటారా? ఆసరా, చేయూత, పెన్షన్, రైతు భరోసా, డ్వాక్రా, రైతు భరోసా, అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ రెండు లక్షల ముప్పై మూడు, ఒక లక్ష డెబ్బై మూడు, నాలుగు వస్తున్నది. నాలుగు లక్షలు సంతోషమా? ఎవరు పంపించినారా? ఓటు ఎవరికి వేస్తావా? అవునా? పట్టుకో, నీలాగ విశ్వాసం ఉంటే చాలు. ఆరు లక్షలు ఇంత పట్టుకో. ఉందా మాట్లాడి వేస్తా ఓటా?
ఓటు ఆయనకు డబ్బులు ఇచ్చి రెండో వాళ్ళకి ఏళ్ళు ఇచ్చిన ఒకటి.
చంద్రబాబు నాయుడు పదివేలు ఇస్తా, చంద్రబాబు నాయుడు ఇస్తా.
ఈయన
ఆ కర్రతో కొట్టినట్టు మన ఏం పక్క.
ఒకరి దగ్గర తీసుకున్న దాన్ని కాదు, ఎప్పుడు కూడా ఆయన దగ్గర ఆత్రాన ఈయన తీసుకొని ఆయనకి.
తీసుకో సార్, మేము మేము తీసుకో మా అమ్మ సార్.
ఎవరు పంపిస్తున్నారు పెన్షన్? ఎవరు పంపిస్తున్నారా?
జగన్.
ఓటు ఎవరికి వేస్తావా? ఓటు ఎవరికి వేస్తావా?
మనోడికే వేస్తా.
అదే మా ముసలాయన కూడా అదే, ఇప్పుడు నేను కూడా అదే అంటున్నాను.
ముసలాయన కూడా ఆయనకే కదా.
రైతు భరోసా, పెన్షన్.